ఎనిమిది కీలక హై స్పీడ్ రోడ్ కారిడార్ ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 50,000 కోట్ల రూపాయల ఖర్చుతో వీటిని నిర్మించనున్నారు.
ఎనిమిది కీలక జాతీయ హైస్పీడ్ రోడ్ కారిడార్ ప్రాజెక్టుల నిర్మాణానికి కేంద్ర కేబినెట్ అనుమతి ఇచ్చింది. 936 కిలోమీటర్ల పొడవున ఈ 8 రోడ్ కారిడార్లను నిర్మించనున్నారు. దీనికి 50,655 కోట్ల రూపాయలు ఖర్చు కానుంది. దీనివల్ల దేశంలో మౌలిక సదుపాయాలు మెరుగుపడడంతో పాటు రవాణా మరింత వేగవంతం కానుంది. అంతేకాకుండా ఈ రోడ్ కారిడార్ ప్రాజెక్టులతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ జాములు తగ్గడంతో పాటు దేశ నలుమూలలకు కనెక్టివిటీ మెరుగుపడుతుందని ఉపరితల రవాణా శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ హైస్పీడ్ కారిడార్ల నిర్మాణంతో ఆగ్రా, గ్వాలియర్ మధ్య ప్రయాణ సమయం 50% వరకు తగ్గుతుందని చెబుతున్నారు. ఇక ఖరగ్పూర్ మోరిగోం కారిడార్ నిర్మాణంతో పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల ఆర్థిక అభివృద్ధికి రాచబాట పడుతుందని నిపుణులు చెబుతున్నారు. కాన్పూర్ రింగ్ రోడ్ నిర్మాణంతో కాన్పూర్ చుట్టుపక్కల ఉన్న జాతీయ రహదారులపై ట్రాఫిక్ భారం తగ్గుతుందని తెలుస్తోంది. ఇక Raipur Ranchi high speed road corridor నిర్మాణం వల్ల జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అభివృద్ధి పరుగులు తీస్తుందని నిపుణులు చెబుతున్నారు. ధరడ్, అహ్మదాబాద్ల మధ్య నిర్మించనున్న ఈ హైస్పీడ్ కారిడార్ ప్రాజెక్టులతో ఓడరేవులకు సులభమైన కనెక్టివిటీ ఏర్పడుతుంది. దీనివల్ల రవాణా ఖర్చులు చాలా వరకు తగ్గుతాయి. గౌహతి రింగ్ రోడ్ నిర్మాణంతో ఈశాన్య రాష్ట్రాలకు నిరంతరాయంగా రవాణా సౌకర్యం ఏర్పాటు కానుంది.